పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం కొండాపురం గ్రామంలో జరిగిన భూ కబ్జాల కోసం ప్రజలకు అండగా శ్రీ కరణం మురళి నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ కరణం మురళి మాట్లాడుతూ ఆక్రమణ భూములను అప్పగించాలని ప్రభుత్వాన్ని కోరారు. కొండాపురం ప్రజాక్షేమం కొరకు శాంతియుతంగా నిరాహార దీక్ష నేటి నుంచి కొనసాగిస్తానని తెలిపారు.
నా పేరు కరణం మురళి అండి. మా ఊరు కొండాపురం, పాలకొండ మండలం, శ్రీకాకుళం మన్యం డిస్ట్రిక్ట్ అండి. నేను ఈ ఉపవాస దీక్ష ఎందుకు చేస్తున్నానంటే మా ఊరిలోని గ్రామకంఠము మరియు బరియల్ గ్రౌండ్ అన్యాక్రాంతంగా ఆక్రమించారండి కొంతమంది వ్యక్తులు. నేను సంబంధిత అధికారులు తహసీల్దార్ గారికి, సబ్ కలెక్టర్ గారికి మరియు కలెక్టర్ వర్యులకి చాలా కంప్లైంట్లు ఇచ్చినా సరేను వాళ్ళు సరైన యాక్షన్ తీసుకోకపోవడం వలన నేను ఈ విధంగా ఈ నిరాహార దీక్ష చేస్తున్నానండి. నేను ఏవైతే కంప్లైంట్స్ ఇచ్చానో ఆ కంప్లైంట్స్ పూర్తిగా ఎంక్వైరీ చేయకుండానే మధ్యలోనే గౌరవనీయులైన సబ్ కలెక్టర్ గారు క్లోజ్ చేసేసారు. అవి రీఓపెన్ చేయమంటుంటే చేయకుండా దాన్ని కరెక్ట్గా ఎంక్వైరీ చేయకుండా వాళ్ళు మా ఊర్లోని ఎస్సీపేటకు సంబంధించిన గ్రామకంఠం ఏదుందో ఒక పత్రికా విలేకరు మరియు ఒక లాయరు అన్యాక్రాంతంగా కొన్నారండి. అది దాని ట్రాన్సాక్షన్ 28 లక్షల రూపాయలు అయ్యింది. ఆ 28 లక్షలలోన ఒక్క పైసా కూడాను రెవెన్యూ మన గవర్నమెంట్కి కానీ మా ఊరికి కానీ రాలేదండి. ఆ విషయాన్ని కూడాను గౌరవనీయులైన సబ్ కలెక్టర్ గారు గుర్తించలేదు. అసలు అది గ్రామకంఠము అని రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడాను సబ్ కలెక్టర్ గారు క్వశ్చన్ చేసేసి సంబంధిత పై అధికారులకి చెప్పాలి. ఇదే విషయాన్ని నేను చాలాసార్లు కలెక్టర్ గారికి, సిసిఎల్ఏ గారికి అందరికీ రాసినా సరేను ఇప్పటి వరకు మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏది మా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వాళ్ళు పూనుకోలేదు. ఇందులో ఇంకోటి ఏంటంటే స్వామిత్వ స్కీమ్ అని మేము ఇచ్చిన కంప్లైంట్ స్వామిత్వ స్కీము కింద మేము ఇస్తాము అని అన్నారు. స్వామిత్వ స్కీమ్కి ఈ ల్యాండ్కి సంబంధమే లేదు. స్వామిత్వ స్కీము ఇండివిజువల్ హౌసెస్ కండి, అది గ్రామ కంటాలు బరియల్ గ్రౌండ్ ఎన్క్రోచ్మెంట్ కాదు. ఎన్క్రోచ్మెంట్ అయిన భూములు తొలగించాలంటే GOMS 188 ప్రకారం ఎన్క్రోచ్మెంట్స్ తొలగించాలి. ఆ జియో గురించి నాకు గౌరవనీయులైన సబ్ కలెక్టర్ గారికి తెలియకో తెలుసో ఆయనైతే ఆ జియోని ఎక్కడా మెన్షన్ చేయలేదు.
ఒక ఎప్పుడు నేను తహసీల్దార్ గారి గారి దగ్గరికి కానీ సబ్ కలెక్టర్ గారి కాడికి వెళ్తే ఇది రెవెన్యూది కాదు, ఇది పంచాయతీరాజ్ అన్నారు. ఆయనకి తెలియవలసింది ఏంటంటే రెవెన్యూ వాళ్ళే అమ్మారండి. ఎవరైతే రెవెన్యూ అధికారులు ఉన్నారో వాళ్ళే అమ్మారు. దానికి ఇంకా మనం చెప్పవలసింది ఏంటి? ఇప్పటికి కూడా వాళ్ళు, నేను ఇంత నిరాహార దీక్ష చేస్తున్నా ఇప్పటికి కూడా వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే ఇక మరి మేమేం చేయాలో మా ఊరు ప్రజలకైతే అర్థం కాలేదు. ఇప్పటికైనా వాళ్ళు నా యొక్క ఈ నిరాహార దీక్షని పరిగణలో తీసుకొని మా ఊరు యొక్క గ్రామ కంఠాన్ని మరియు బరీల గ్రౌండ్ని మాకు తిరిగి ఇప్పిస్తారని, మా పంచాయతీకి తిరిగి ఇప్పిస్తారని నేను ఆశిస్తున్నాను.